కామాఖ్య అమ్మవారిని ఇక్కడ యోని రూపంలో పూజిస్తారు. ఆషాఢ మాసంలో అమ్మవారికి బ్లీడింగ్ అవుతుందని కూడా చెబుతుంటారు. మన దేశంలో అనేక శక్తిపీఠాలు ఉన్నాయి. ఈ క్రమంలో అస్సాంలోని కామరూప్ జిల్లాలోని గుహవటి పట్టణంలో నీలాంచల్ కొండపై ప్రసిద్ధి శక్తిపీఠం ఉంది. అయితే దీని వెనుక పురాణ గాథ ఉంది. దక్షుడు యాగం చేస్తున్నప్పుడు ఆయన కూతురు సతీదేవి వెళ్తుంది. అలాంటి సందర్భంలో దక్షుడు అందరి ముందే తన అల్లుడు మహాదేవుడి గురించి మాట్లాడి అవమానపరుస్తాడు. ఈ క్రమంలో అవమానం భరించలేని సతీదేవి అక్కడ ఆత్మార్పణం చేసుకుంటుంది. అప్పుడు శివుడు ఉగ్రరూపుడై తన ప్రమద గణాలతో వచ్చి దక్షుడి తలను వేరు చేస్తాడు. అంతేకాక తన భార్య సతీదేవిని భుజంపై వేసుకుని శివతాండవం చేశాడు. అప్పుడు విష్ణుదేవుడు అమ్మవారిని సుదర్శన చక్రంతో ఆమె శరీర భాగాన్ని అనేక భాగాలుగా చేసి దూర ప్రాంతాలలో పడేలా చేశాడు. అప్పుడు ఆ భాగాలు పడిన ప్రదేశాలన్నీ శక్తిపీఠాలుగా వెలిశాయి. ప్రస్తుతం మన దేశంలో 108 శక్తిపీఠాలు ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. అయితే అస్సాంలో అమ్మవారి శరీర భాగం పడటం వల్ల ఇక్కడ యోని రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తుంటారు. ఇది ఎంతో మహిమలు కలిగిన శక్తిపీఠంగా భక్తులు భావిస్తారు. ఆషాఢ మాసంలో అమ్మవారికి ఋతుస్రావం అవుతుందని చెబుతారు. ఆ సమయంలో అక్కడ ఉన్న బ్రహ్మపుత్ర నది ఎర్రగా మారుతుందట. ఆ సమయంలో 3 రోజుల పాటు ఆలయం మూసి ఉంచుతారు. అమ్మవారి మీద తెల్లని వస్త్రంను వేస్తారు. 3 రోజుల తర్వాత పూజాధికాలు చేసి గుడిని తెరుస్తారు. అప్పుడు ఆ వస్త్రం ఎర్రగా మారిపోతుంది. ఆ వస్త్రంను భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. కామాఖ్య అమ్మవారు భక్తులకు కొంగు బంగారంగా కోరికలను తీరుస్తుంటారు. ముఖ్యంగా నవరాత్రులు, కొన్ని పండుగల సందర్భంగా ఇక్కడ ఆలయాలకు భక్తులు భారీ ఎత్తున వస్తుంటారు. మన దేశం నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా భక్తులు వస్తుంటారు.